ఈరోజు పవిత్రమైనటువంటి కనుమ అంటే ఉత్తరాయణ కాలం ఏదైతే మొదలవుతుందో అందులో మనం చేసుకునేటువంటి రెండవ పండగ కనుమ. అసలు ఉత్తరాయణ పుణ్యకాలం అని ఎందుకన్నారు? ఆయనము అంటే ప్రయాణం. సూర్యుడు ఎప్పుడైతే మకర రాశిలోకి వస్తాడో అక్కడి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. అంటే దేవతలకి మనలకి కాలమాన పరిస్థితుల్లో టైం అండ్ స్పేస్ అంటాం, తేడా ఉంది. ఇక్కడ ఏమవుతోంది, దేవతలు ఆఫీస్లో ఉండే టైము, మామూలు భాషలో అర్థం కావాలంటే ఇప్పుడు మనం ఎవరికైనా ఒక అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్ళాలి. ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఆఫీస్లో వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళ వర్కింగ్ అవర్స్లో వెళ్ళాలి. నేను రాత్రి 8ంటికి పోతానంటే ఆఫీసులో ఎవరైనా ఉంటారా? 9 to 5 ఏదో వర్కింగ్ అవర్స్ ఉంటాయి కదా. దేవతల వర్కింగ్ అవర్స్ అనేవి ఈ మకర సంక్రమణ నుంచి మొదలెడతాయి. అందువల్ల మనం చేసే పుణ్యకార్యాలు కానీ ఇతర పనులు కానీ విశేషమైన ఫలితం రావాలంటే ఉత్తరాయణం రావాలి. ఆ సంగతి తెలిసే 57 రోజుల పాటు భీష్మ పితామహుడు అంపశయ్య మీద వెయిట్ చేశాడు. ఇక్కడ కనుమకు వచ్చేటప్పటికి విశేషంగా ఏమిటంటే అండి, మనం పశువుల్ని పూజిస్తాం. వేద ప్రమాణంగా చూసుకుంటే ఈ గోవు యొక్క ముందు భాగము ఎద్దు, వెనక భాగము ఆవు. ఈ ముందు భాగము ఎద్దు అంటే మనం చేసే పని సంవత్సరం అంతా రైతులు వాళ్ళు కష్టపడి పొలాలను దున్ని పంట పండించి గోవుల వెనక భాగం ద్వారా వచ్చినటువంటి పిడకలతో భోగి మంటలు వేసుకోవాలి. దాంతో ఇల్లు అలుక్కునేవాళ్ళు. యాంటీ బ్యాక్టీరియల్ ఆవు పేడతో ఇల్లు అలికి పెట్టుకుంటే క్రిములు కానీ వైరస్లు కానీ రావు. ఈరోజు ప్రపంచమంతా వణికిపోతున్నాం. కానీ మన శాస్త్రాలను చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆవు పేడలో పసుపు కుంకుమలు అవి కలిపి ఇల్లు అలుక్కునేవాళ్ళు, ఇల్లంతా బయటంతా. మరి ఎక్కడా ఇటువంటి వైరస్లు అవి లేవు కదా ఆ రోజుల్లో, నాగరికత వస్తోంది. సో ఇలాంటి సూక్ష్మాలు ఎన్నో ఉన్నాయి. అందులోనూ కనుమ అంటే మధ్య భాగము. ఇక్కడ వేద ప్రమాణముగా ఇంద్రుడు కూడా ఒకసారి 22 కాడెలు కట్టి దున్నినట్టు శాస్త్రంలో చెప్తోంది. ఒక యుద్ధానికి వెళ్తూ అగ్నిదేవుణ్ణి సైన్యాధిపతిగా పెట్టుకొని వెళ్ళాడు. ఆయన గోరూపం ధరించాడు ఇందాక చెప్పినట్లు. అందువల్ల చలికాలము ఉంటుంది, పిడకలు వేసుకొని భోగి మంటలు వేయాలి. ఏది కనపడితే ఏ చెక్కా ముక్కా తెచ్చి వేయటం కాదు, ఆవు పిడకలతోనే వేయాలి, అదే శ్రేష్టము. అందులోంచి వచ్చిన దాని నుంచే విభూతి కూడా తయారవుతుంది. అంటే మన ఆచారాలు పండుగలు ఏవి చెప్పినా దానికి ఎక్కడొక్కడ బయలాజికల్ కాన్సెప్ట్ కానీ, జాగ్రఫికల్ కాన్సెప్ట్ కానీ, హిస్టారికల్ కాన్సెప్ట్ ఉంటాయి. అంటే ఆల్ ఇన్ వన్ అన్నమాట. సో ఆ రకంగా అగ్నిస్వరూపంగా మనము సంవత్సరం అంతా కష్టపడి మనకి పంటనిచ్చింది, కొత్త పంట ఇంటికి వస్తుంది కదా. అందుకని వాటికి కృతజ్ఞతగా ఇంద్రాది అగ్నిదేవుల రూపంతో ప్రకాశిస్తున్నటువంటి గోమాతని మనం పూజిస్తాం రెండు రకాలుగా. మొదటిది ఎద్దు భాగం కింద, ఇందాక చెప్పినట్టు వెనకాలది గోమయం అంతా వస్తుంది. గోమయం ఎంతో గో పంచకంలో అది కూడా వాడుతుంటాం కదా, గో వెనక భాగం నుంచి వచ్చింది. మొత్తం గో శరీరం అంతా దేవతా స్వరూపాలే. అందువల్ల మనం చూసుకుంటే పారమార్థికంగానూ లేకపోతే రోజు జరిగే వ్యవహారాల్లోనూ మన ఇళ్లల్లో, మన సంసారాల్లో, ముఖ్యంగా పల్లెటూళ్ళల్లో ఈ గోవుల్ని ఇంట్లో సభ్యుల కింద చూస్తుంటాం. వాళ్ళ ద్వారానే దున్నుకొని మనము పాలు పెరుగు అంటే మన జీవనాధారానికి ఆధారం అన్నమాట గోవులు. వాటికి కృతజ్ఞత. మనం ఎవ్రీ ఇయర్ హ్యాపీ బర్త్డే జరుపుకోవట్లేదా? డబ్బులున్నవాడు లక్షలు లక్షలు 1000 కిలోల కేకులు కట్ చేయట్లేదా? అవన్నీ పాశ్చాత్య సంస్కృతి. ఇప్పుడు నువ్వు కేక్ కట్ చేసుకో ఆనందంగా, దీపాలు వెలిగించుకోవాలి. ఏ పండగైనా ఏదైనా దీపాలు ఆర్పుకుంటున్నాం పుట్టినరోజు తరఫున. ఇవన్నీ పునరాలోచించుకోవాలి. అట్లా మన ఇంట్లో మన కుటుంబ సభ్యులుగా పల్లెటూళ్ళలో ఈ రోజు కూడా ఉన్నటువంటి ఎద్దులు ఆవులు దేవతా స్వరూపాలు, ప్లస్ మన పాడి పంటలకి ఆధారాలు. వాటికి కృతజ్ఞతగా మనం కనుమ జరుపుకుంటాము. దాని వెనకాలన్న విశేషార్థము దేవతా స్వరూపం, ఇందాక చెప్పినట్టు అగ్ని స్వరూపము. చూడండి, అందుకే అప్పటి నుంచి సూర్య భగవానుడు మకర రాశిలో వెళ్ళినప్పటి నుంచి మెల్లమెల్లగా ఎండ పెరుగుతూ ఉంటుంది. అంటే అగ్ని స్వరూపము భూమి మీదకి ఎక్కువ వస్తుంది. అది గోమాత రూపంలో మనకి కనపడుతుంది. అందువల్ల ఆ పశువుల్ని కృతజ్ఞతాపూర్వకంగా భక్తిపూర్వకంగా వాటిని కడిగి శుభ్రం చేసి పూజ చేసి మన కృతజ్ఞత చెప్తున్నాము. ఇది చాలా అవసరము. అంటే జీవహింస కాదు, జీవల అంశ తర్వాత ఈ జీవాల అంశ ద్వారా అవి లేనిది. నాకు పాట గుర్తొస్తుంది, నమ్మిన బంట్లు అనుకుంటాను, కొసరాజు గారు రాశారు. చెంగు చెంగున గంతులు వేయండి ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తువ్వాయిల్లారా. ఎంత బాగా రాశాడు ఆయన. పంచభక్ష పరమాన్నం పెట్టమని బంతిని కూర్చొని అలగరుగా, పట్టుపరుపులు వేయించండని పట్టుబట్టి వేధించరుగా, గుక్కెడు గడ్డితో గుప్పెడు నీళ్లతో తృప్తి చెంది తలలూగిస్తారు, జాలి లేని నర పశువుల కన్నా మీరే నయమనిపిస్తారు, చెంగు చెంగున గంతులు వేయండి అన్నారు కొసరాజు రాఘవయ్య చౌదరి గారు. అందుకని పశువులు అన్నవి మన జీవనాధారము. ఇక్కడ ఎక్కువ చూడలేదు మనం సిటీస్లో, కానీ ఇప్పటికీ పల్లెటూళ్ళకి వెళ్ళి ఆ పశువులకి తగినటువంటి గౌరవం ఇచ్చి పూజా విధానాలు చేసి మన కృతజ్ఞతా భావాన్ని తెలుపుకోవటము అన్నదే kanuma panduga యొక్క విశిష్టత. భవదీయుడు మాధవపెద్ది కాళిదాస్.